శని భగవానుడి యొక్క మీనరాశి అందు సంచారం ఆర్ మీన రాశి అందు శని భగవానుడి యొక్క సంచారం మార్చ్ 29th నుంచి మొదలవుతోంది కాబట్టి ఈ మకర రాశి వారి అందరికీ కూడా ఎలా ఉండబోతోందో చర్చించుకుందాం. ఏల్నాటి శని is ఆ ఏల్నాటి శనిలో చాలా భగవానుడు మంచి ఫోకస్ ఇస్తారు, మంచి డిసిప్లిన్ ఇస్తారు మనకి, మంచి ఒక సిస్టమాటిక్ లైఫ్ అనేది ఇచ్చేస్తారు ఆయన. అది మనం తెచ్చుకున్న తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం అది మన డ్యూటీ. తాత ముత్తాతలు ఆర్ యాన్సెస్టర్స్ ఆస్తులు పంచిన తర్వాత దాన్ని ఉంచుకుంటామా పాడు చేసుకుంటామా అనేది మన తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది కదా. అదే రకంగా శని భగవానుడిచ్చే ఆస్తి ఫోకస్, డిసిప్లిన్. కొంతమందికి బద్ధకం ఉంటుంది, అది వేరే విషయం, అది సెపరేట్ కేటగిరీ ఆల్టుగెదర్, దాని గురించి వేరేగా మాట్లాడుకుందాం. బట్ ఈ ఫోకస్ అండ్ డిసిప్లిన్ ఆయన ఇచ్చింది ఈ 7.5 సంవత్సరాల్లో మీరు బ్యాంక్ బ్యాలెన్స్లో పెట్టుకున్న ఆ ఫోకస్ని, ఆ డిసిప్లిన్ని మీరు ముందుకు ఎలా తీసుకెళ్ళగలుగుతారు, ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనేది మీరు చాలా చక్కగా ఆలోచించి ముందుకెళ్ళండి. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇదివరలో ఈ గత 2.5 సంవత్సరాల్లో మీకు కాళ్ళ నొప్పులు కానీ, తొడలు బాగా పట్టేయడం కానీ, మజిల్ క్రాంప్స్ కానీ, లేకపోతే కాఫ్ మజిల్స్ పెయిన్ కానీ ఇలాంటివి మీరు అనుభవించుంటారు. ఈ కాఫ్ మజిల్స్ పెయిన్స్ ఇవన్నీ కూడా ఉత్తరోత్తర మీకు చాలా చక్కగా తగ్గిపోతాయి, ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం లేదు. So overall health will be balanced అండి, it's okay. మీరు ఏదైనా కొత్తగా ఏదైనా చేయదలుచుకుంటే like work, career, start a career in terms of work, start applying for jobs etcetera, ఇలాంటివన్నీ ఈ టైంలో మీరు చాలా చక్కగా చేసుకోవచ్చు. ఆల్రెడీ జాబ్లో ఉన్న వాళ్ళు మారదాం అనుకుంటున్నాం మాధవి అనుకుంటే మారండి, ఇబ్బంది లేదు. బట్ ఒక్కసారి మీ కుండల్ని చూపించుకున్న తర్వాతే మారండి, because more best times చెప్పడం జరుగుతుంది కాబట్టి. అంటే మీకు భాగ్యాన్ని తెచ్చిపెట్టే ప్లానెట్స్ కానివ్వండి ఒకవేళ ఉంటే మీ చార్ట్లో, లేకపోతే మీకు కలిసి వచ్చే టైం పీరియడ్స్లో అప్లై చేయమని చెప్పడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి అటువంటి టైమ్స్లో ఏమవుతుందంటే అంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, strike the iron when it is hot. అంటే అయర్న్ ఎప్పుడైతే వేడిగా ఉంటుందో దాన్ని అప్పుడు కొడితేనే అది మౌల్డ్ అవుతుంది, చల్లగా ఉన్నప్పుడు ఎంత బాధినా ఒకటే. సో అదే చేస్తారు శని ఈ 7.5 సంవత్సరాల్లో మనలో టెంపరేచర్ పెంచి అప్పుడు ఆయన బాధను మొదలు పెడతారు. సో ఎంత బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్ని చేసేస్తారు. బై the time ఏలినాటి Shani is over, we are moulded perfectly. So ఈ మంచి ఈ అయోన్ ముద్దల్ని మనం ఎలా క్రాఫ్ట్ చేసుకుంటాం వీటితో అనేది ఇంకా మన తెలివితేటలు బట్టి ఉంటుందన్నమాట, మన హార్డ్ వర్క్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏమైనా కొత్త జాబ్ ఆపర్చునిటీస్ ఏమైనా చేసుకుంటున్నట్టు అట్లా ఏమైనా ఉన్నా కూడాను ఇక్కడ మంచి టైమ్స్ని చూసి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ టైమ్స్ని మీరు చక్కగా దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్ళొచ్చు. All the very best and good luck. Thank you.